కబురు చెప్పింది కానీ మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం తెలంగాణ ఉద్యోగులకు చేదు ఫలితాలను మాత్రమే అందిస్తా ఉంది ఇలా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఎల్ పెండింగ్ లో ఉన్నాయి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏమన్నారు పెండింగ్ లో ఉన్న రెండు మూడు డిఏలను తక్షణమే ఇస్తాము అని చెప్పారు పెండింగ్ లో రెండు మూడు ఇయ్యలేదు కానీ కొత్తగా రావాల్సిన డిఏలు కూడా పేరుకపోయి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్ లో ఉండిపోయినాయి అంటే రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రభుత్వ ఉద్యోగులను చిన్న చూపు చూస్తా ఉన్నారు కావాలనే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల శీతకన్ను కన్ను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెడతా ఉంది ఇలా కమిషన్లకు కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తున్నారు చిరు ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులంటే మాత్రం చిన్న చూపు చూస్తూ ఉన్నారు ఇలా బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కన్నా ఎక్కువ వేతనాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు మొదటి పిఆర్సి దేశంలోనే ఎక్కడ లేని విధంగా నలభై రెండు శాతం అందించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వం అంది రెండవసారి ముప్పై రెండు శాతం పిఆర్సీ ఇచ్చారు బీఆర్ఎస్ హయాంలో డెబ్బై రెండు శాతం పిఆర్సిని అందించడం జరిగింది కరోనా కంటే ముందైతే ఎప్పటి అప్పుడే అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు మా ప్రభుత్వం రాగానే అన్ని డిఏలు తక్షణమే చెల్లిస్తాం ఉద్యోగుల ఎరియర్స్ అన్ని తక్షణమే చెల్లిస్తాం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తాం వెంటనే ఆరు నెలల్లోగా పిఆర్సీ అందిస్తాం ఎన్నికల ముందేమో బడా బడా మాటలు రజనీకాంత్ లాగా మాట్లాడి ఓట్లయిపోయినాక గజనీకాంత్ లాగా మాట్లాడుతున్నాడు నేను అడుగుతా ఉన్నా ఏమైంది నీ మాటలు ఏమైనా ఉద్యోగులకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరో డిఏ ఇచ్చింది సంతోషం మరి నువ్వెప్పుడు ఇస్తావు ఇవాళ ఐదు డిఏలు ఈ దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఐదు డిఏలు పెండింగ్లో లేవు ఐదు డిఏలు పెండింగ్లో పెట్టిన ఘనత ఒకే ఒక్క ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు డీఏలు పెండింగ్లో లేవు ఇది నీ చేతగాని ప్రభుత్వం వల్ల ఉద్యోగుల పట్ల నీ యొక్క వివక్ష వల్ల ఈరోజు ఇన్ని డీఏలు పెండింగ్లో ఉన్నాయి నువ్వు ఇరవై రెండు నెలలైంది ప్రభుత్వంలోకి వచ్చి ఆనాడు ఏం చెప్పినావు ఆరు నెలల్లోనే పిఆర్సీ ఇస్తా మరి ఏమైంది ఇరవై రెండు నెలలైనా పిఆర్ఎస్ పిఆర్సీకి అతి గతి లేదు ఇలా పిఆర్సీ ప్రస్తావనే లేదు ఎప్పుడు ఇస్తావో చెప్పడం లేదు పిఆర్సీ ఊసెత్తితే ఉరిమురిమి చూస్తున్నావు నువ్వు ఇది ఎక్కడి ప్రభుత్వం ఇక దసరా పండుగ ముంగట ఉద్యోగులు ఎదురు చూసారు ఆశగా నువ్వు చెప్పినావు కదా నెలకు ఏడు వందల యాభై కోట్ల మీ ఏరియర్స్ క్లియర్ చేస్తా అని మాట ఇచ్చినావు డిఏలు ఇస్తా అన్నావు పిఆర్సీలు ఇస్తా అన్నావు ఇస్తావేమో అని దసరా పండుగ రోజు ఆశగా ఎదురు చూసినటువంటి చిరు ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగిలింది నువ్వు ఆనాడు అభయహస్తం అన్నావు నీ అభయహస్తం కాస్త అప్పన్న హస్తం అన్న చెప్పిన మాటలు ఉత్త దండగానే అయిపోయింది భస్మాసురస్తం అయిపోయింది మరి ఈరోజు ఏ డిపార్ట్మెంట్ అయినా చూడు నువ్వు ఆ రోజు పోలీసుల గురించి ఏం చెప్పినావు పాపం పోలీస్ కానిస్టేబుల్ సంవత్సరానికి మూడు సరెండర్ లీవ్లు వస్తే వాటితో పిల్లల ఫీజులు కట్టుకుంటారు పిల్లలకు స్కూల్ ఫీజుల మందం ఆ నాలుగు సరెండర్ లీవ్లు కట్టుకుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మా పోలీస్ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్లకు ఏఎస్ఐలకు పోలీస్ సిబ్బందికి ఐదు ఏరియస్ పెండింగ్ ఉన్నాయి ఐదు సరెండర్ లీవ్ పెండింగ్ ఉన్నాయి ఇవాళ పన్నెండు పద్నాలుగు డిఎలు పెండింగ్ టీఎల్ పెండింగ్ లో ఉన్నాయి పద్నాలుగు టీఎల్ పెండింగ్ ఉన్నాయి ఐదు సరెండర్ లీవ్లు పెండింగ్ ఉన్నాయి పోలీస్ స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది కేసీఆర్ గారు ఉండగా క్రిమినల్స్ ను పైసలు అడుక్కోవద్దు తెల్ల పేపర్లు కొనుక్కరాపో పెన్నులు కొనుక్కరాపో అని క్రిమినల్స్ ను అడిగే సంస్కృతి గతంలో ఉండేది అరే మీరు అట్లా అడగొద్దు అందరినీ గౌరవంగా చూడాలని ప్రతి పోలీస్ స్టేషన్కు నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల అలవెన్స్ కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే రేవంత్ రెడ్డి వచ్చినాక స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది ఇలా పో కొత్త పోలీస్ వాహనాలు కొనిచ్చి కేసీఆర్ గారు పోలీసుల గౌరవాన్ని పెంచాడు ప్రతిష్ట పెంచాడు రేవంత్ రెడ్డి వచ్చినాక వాహనాల్లో పెట్రోల్ బిల్లులు రిలీజ్ అవుతలేవు ఇలా పెట్రోల్ పంపులలో పోలీస్ బండ్లకు మేము ఉద్రే వయ్ మీరు బిల్లు కడతారా మేము పెట్రోల్ బంద్ పెడతామని పంపు యజమానులు పోలీసు ఉద్యోగులను బెదిరించే పరిస్థితి వచ్చింది అంటే పోలీసుల సరెండర్ లీవ్ ఇవ్వకపోతీ టీఏలు ఇవ్వకపోతేవి స్టేషన్ అలవెన్స్ బంద్ పెడితే చివరికి పోలీసు వాహనాల్లో పెట్రోల్ కు కూడా డబ్బులు ఇవ్వకపోతేవి అంటే ఏం చెప్పదలుచుకున్నావు నీ లెక్క దోచుకు తినమంటున్నావా నీలాగా అవినీతికి పాల్పడమంటున్నావా న్యాయబద్ధంగా రావాల్సిన ఆ చిన్న పోలీసు ఉద్యోగులు పాపం రికార్డే డొక్కాడని వాళ్ళు ఏఆర్ కానిస్టేబుల్ కానీ సివిల్ కానిస్టేబుల్ కానీ వాళ్ళ పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు హోంగార్డ్ల గురించి అయితే నువ్వు అసలు గొప్ప గొప్ప మాటలు చెప్పిన ఏ నేను రాగానే మొదటి సంతకం హోంగార్డ్లదే పెడతా వాళ్ళని పర్మనెంట్ చేస్తా వాళ్ళ జీతం పెంచుతాంటివి ఏం చేసిన ఉన్నాయన కేసీఆర్ గారు పన్నెండు వేల రూపాయలున్న హోంగార్డ్ల జీతాన్ని ఇరవై తొమ్మిది వేల రూపాయల కేసీఆర్ పెంచాడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేండ్లు అయింది ఎంత పెంచింది అంటే డెబ్బై ఐదు రూపాయలు పెంచాడు ఇక దానికి హోమ్ హోంగార్డ్లకు డెబ్బై ఐదు పెంచినా ఇక నా అంత మగోడు లేడు రేవంత్ రెడ్డి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు చేసిన కేసీఆర్ ఒక్క మాట అనలే ఇంకా పెంచాలి ఏడాదికి వెయ్యి పెంచుతా అన్నాడు రేవంత్ రెడ్డి వచ్చిన ఇంకా పెంచింది డెబ్బై ఐదు అది కూడా ఈ బట్టలు వాళ్ళకి ఇచ్చే డ్రెస్ అలవెన్స్ కూడా బంద్ అయిపోయింది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హోంగార్డ్లకి ఇచ్చేది అంటే ఎవ్వరు ఎవరిని చూడు ఉసురు పోసుకున్నావు కేసీఆర్ గారు ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్లు దుమ్ముకు దూలికి పొగకు అనారోగ్యం పాలైతున్నారని ముప్పై శాతం ట్రాఫిక్ కానిస్టేబుల్ అదనపు వేతనం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం నువ్వేం చేసిన నాయన పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పోలీసులకు వాహనాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పోలీసులకు స్టేషన్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ట్రాఫిక్ కానిస్టేబుల్ అడిషనల్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం